సో మరి ఇది గతంలో ఇచ్చిన రిజర్వేషన్ ప్రకారం కొన్ని నడుస్తూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పెంచితే ఒకవేళ నేషనల్ వేరే రాష్ట్రాలు కూడా వారికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు SUPREME COURT కావచ్చు, రాజ్యాంగం పరంగా కావచ్చు, అట్లా ఎట్లా ఉంటుంది మరి?
అంటే SUPREME COURT రిజర్వేషన్లు పెంచొద్దని అనదు, పెంచమని అనదు. SUPREME COURT అనేది రాజ్యాంగ పరిరక్షణ కోసం ఏర్పడ్డటువంటి ప్రత్యేకమైన విభాగం. అది భారతదేశంలో నాలుగు వీటిలో అదొక విభాగం, మూల స్తంభాలలో. ఇప్పుడు ఏదున్నా శాసనాలు చేసేది మన రాజ ఇది లోక్సభలు, రాజ్యసభలు, రాష్ట్రానికి వస్తే శాసనసభలు. అంటే చట్టాలు చేసేది
సభలు ఇవన్నీ చట్టం చేస్తేనే
రాష్ట్రం పరిధిలో అయితే రాష్ట్రాలు చేస్తాయి, నేషనల్ కేంద్ర పరిధిలో అయితే సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది.
కేంద్రం అయితే
ఆ చేసిన చట్టాలు మరి వాటిలో రాజ్యాంగబద్ధంగా చేయడం జరిగిందా, ఎంతవరకు జెన్యూనిటీ ఉందనేది చూ చూసేదే జ్యుడిషియరీ, న్యాయస్థానాలు. కాబట్టి వాటిని రాజ్యాంగాన్ని పరిరక్షణ కోసం ఏర్పాటు చేయబడిందే జ్యుడిషియరీ. సో వారు వద్దని చెప్పరు, కా చేసుకోండి అని చెప్పదు. ఏం చేసినా వీళ్ళు ప్ర అంటే రాజ్యాల ఇప్పుడు రాష్ట్రాలుగా కూడా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు ఏమో మారుతున్న కాలానుగుణంగా మా వారి ప్రజలకు అవసరాల దృష్ట్యా చట్టాలు కూడా మారుతుంటాయి. మరి చేస్తుండాలి, చట్టాలు కూడా చేస్తుండాలి, చట్ వారికి న్యాయం చేసే పరిధిలో పోవాలి. ఆ విధంగా పోతేనే ఎప్పుడు అదే జడ్జిమెంట్. ఇప్పుడు ముప్పై ఏళ్ళ కిందటిది ఇప్పుడు అలాగే ఉండాలంటే కుదరదు కదా, మారాలి మారాలి, నేషనల్ ఇష్యూ కావాలి. ప్రతి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క అట్టడుగున ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు న్యాయం జరగాలి. అట్టడుగున ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు కూడా రాజకీయపరమైన అవకాశం రావాలి. ఎందుకు రాకూడదు? ఎందుకు కాకూడదు? కావాలి,
సో చాలామంది మనం గతంలో కూడా చూసాం రాజ్యాంగం గురించి కూడా, రాజ్యాంగంలో కూడా సవరణలు చేయాల్సిన అవసరం ఉంది, చాలా తప్పు అంటే సవరణలు కూడా సరిపోతలేవు అని చెప్పేసి ఇప్పటికున్న కాలానుగుణం కూడా చేయాలని చెప్పి ఎంతవరకు రాజ్యాంగాన్ని సరి చేసుకుంటే మనకు ఇప్పుడున్న కాలానుగుణానికి పనికొస్తుంది అని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు.
చేయాలి. ఎస్, ఎగ్జాక్ట్.
ఎంతవరకు పనికొస్తుంది?
అదే అదే ఇప్పుడు నేననేది అదే. ఇప్పటికీ మనకు గత డెబ్బై తొమ్మిది సంవత్సరాలు యాభై సంవత్సరాల పై చిలుకు రాజ్యాంగం ఏర్పడ్డది. అంటే ఆల్మోస్ట్ ఫిఫ్ నైన్టీన్ ఫిఫ్టీన్లో రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు ఎన్నో సవరణలు జరిగినాయి మారుతున్న కాలాన్ని దృష్ట్యా.
అవును,
మరి ఇప్పుడు దీన్ని కూడా చేయొచ్చు, తప్పేముంది? ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ విషయంలో మీరు రాజ్యాంగ సవరణ చేసే మీరు రిజర్వేషన్ కల్పించినప్పుడు మరి బీసీలకు ఎందుకు కల్పించరు?
బీసీల మీద నిజంగా కూడా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, నిజంగా కూడా కేంద్ర ప్రభుత్వానికి బీసీలకు న్యాయం చేయాలని ఉంటే తప్పకుండా రాజ్యాంగ సవరణ చేయాలా, అంతవరకు అవసరం లేదు. ఇప్పుడు అన్ని అది ఆ రాజ్యాంగ సవరణ చేస్తే భారతదేశం అంతా దాని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది, భారతదేశం అంతా అమలు అవుతుంది.
ఇంపాక్ట్ ఉంటుంది. అవును.
కానీ తెలంగాణకు వచ్చేసరికి తెలంగాణ శాసనసభ ఏదైతే బిల్ పాస్ చేసిందో దాన్ని కూడా మీరు మరి ప్ర ప్రవేశపెట్టాల్సిన బాధ్యత, పార్లమెంట్లో ప్రవేశపెట్టాల్సిన బాధ్యత మీకున్నది. దాన్ని విస్మరించి దాన్ని కావాలని పక్క పెడతా ఉన్నారు. దీంట్లోనే మనకు కనబడుతుంది వారి యొక్క చిత్తశుద్ధి కానీ వారి యొక్క కమిట్మెంట్ కానీ.
అయితే ఇక్కడ మనకి స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి ఇది రిజర్వేషన్ సంబంధించి ఇక్కడ SUPREMECOURT కూడా పంచాయతీరాజ్ చట్టాన్ని ఆ పరిగణలోకి తీసుకుంటుందా, లేకపోతే only guidelines, supreme court guidelines ఇటు రాజ్యాంగాన్ని పరిగణలోకి తీసుకుంటుందా?
ఎస్, అంటే ఇప్పుడు అన్నీ చూస్తుంది SUPREMECOURT అన్ని చా ఇప్పుడు ఒక అంశం మీద SUPREMECOURT ఏంటంటే ఒక్కటే పంచాయతీరాజ్ యాక్ట్ ఒకటేది కాదు, రాజ్యాంగం అల్టిమేట్గా రాజ్యాంగానికి ఇబ్బంది కలగకుండా ఉండే ఏ, ఏ అంశాన్నైనా SUPREMECOURT స్వాగతిస్తుంది, SUPREMECOURT యాక్సెప్ట్ చేస్తుంది.
అన్నీ.
కానీ రాజ్యాంగం పరమైన కానివి కానీ అందులో ఇబ్బందులు ఉన్న అంశాలు కానీ తప్పకుండా దాన్ని తిరస్కరిస్తుంది. కాబట్టి దాన్ని మనం కోర్టును ఏదైనా శాసనం కావాలా, శాసనం అయినప్పుడే దాన్ని యాక్సెప్ట్ చేస్తారు.
చట్టం.
దా చేయాలంటే పార్లమెంటు. ఇప్పుడు ఏది చట్టం చేయాలన్నా నేషనల్ భారతదేశంలో ఉన్నటువంటి శాసనసభకు మరి రాజ్యసభకే ఆ వెసులుబాటు ఉంది. ఇప్పుడు అంటే ఆ ఆ విధమైన రాజ్యాంగం వాళ్ళకు కల్పించింది, అధికారాన్ని కల్పించింది. వారు చేయాల్సింది కూడా చేయకపోతే ఎట్లా?
సో మరి ఇక్కడ బీసీది రిజర్వేషన్ సంబంధించి కాబట్టి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఏముంది దాంట్లో రాజ్యాంగంలో? వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలని ఉందా, లేకపోతే ఓన్లీ విద్యాపరంగా వరకే ఉన్నదా?
వాళ్ళకి రిజర్వేషన్ వాళ్ళకు దామాషా ప్రకారంగా వారి జనాభా పరంగా వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలని ఉంది. వాళ్ళ జ దామాషా ప్రకారం వాళ్ళ జనాభా ఎంత ఉందో వాళ్ళకంత రిజర్వేషన్లు వస్తూ ఉన్నాయి, కల్పిస్తూ ఉన్నారు.
అంటే ఓవరాల్గా రిజర్వేషన్ అని వాళ్ళ వరకే ఉన్నది, కానీ దీనికి వచ్చేసరికి మాత్రము ఎటువంటిది లేదు.
వాళ్ళ వరకే ఉంది. వాళ్ళకి రాజ్యాంగపరమైన రాజ్యాంగపరమైన రక్షణ వారికి ఉన్నది ఎస్సీ ఎస్టీకి. బీసీలకు వచ్చేసరికి ఎక్కడ కూడా రాజ్యాంగపరమైన రక్షణ లేవు.
రేవు
అందుకే కదా ఇప్పుడు ఎప్పుడు బీసీలకు ఏ రాష్ట్రం పెంచాలనుకున్నా కొన్ని వర్గాలు ఈ రాజ్యాంగంలో ఉన్న లోపాలతో అనను కానీ లొసుగులతోటి వాళ్ళు దాన్ని కోర్టులను ఆశ్రయించడం జరుగుతూ ఉంది.
అడ్డు వాళ్ళు అది చేస్తూ ఉన్నారు.
ఆ కోర్టులు రాజ్యాంగంలో లేదు కాబట్టి, లిమిట్ ఉంది కాబట్టి మీకు పెంచడానికి లేదని చెప్పి కొట్టేయడం జరుగుతూ ఉంది.
అదే అక్కడ వచ్చిన మెయిన్ ప్రధానమైన సమస్య.
అందుకనే ప్రధానంగా అందుకనే రాజ్యాంగ సవరణ జరగాలి. షెడ్యూల్ నైన్లో ఏమన్నా షెడ్యూల్ నైన్లో చట్టాలను మనం ఉంచితేనే రక్షణ ఉంటుంది. అందుకే గతంలో కూడా ప్రభుత్వాలు రాజ్యాంగ సవరణ కోసం అన్నప్పుడు అంటే ఇప్పుడు ఎక్క ఎప్పుడు సాధ్యమవుతుంది ఇదంతా అంటే రాష్ట్రాల్లో అదేవిధంగా కేంద్రం ఇద్దరు ఆమోదిస్తేనే, ఇద్దరి అనుకుంటేనే జరుగుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం బిల్లు పంపింది, రెండు బిల్లు పంపితే ఆడ అట్లనే పక్క పెట్టిరి. ఇంక ఏడ పాస్ అవుతుంది ఆ బిల్లు? పార్లమెంట్లో ప్రవేశపెట్టేది ఎప్పుడు? అది పాస్ అవుతుంది దాదాపు ఆరు నెలలు ఏడు నెలలు అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఇంకెప్పుడు అవుతుంది అది?
సో, ఇప్పట్లో అయ్యేటట్టు లేదు అది.
వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళకు బీసీలకు న్యాయం చేయాలనేది ఉంటే ఖచ్చితంగా చేస్తాయి.
ఓకే. హ్మ్.
ఎవరు చేస్తే ఏంది, మా పార్టీ మీ పార్టీ అనకుండా బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచన వాళ్ళకు ఉండాలి.
ఆ! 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 సో, మరి ఇది చట్టానికి సంబంధించి కావచ్చు. ఇప్పుడు ఆహ్, ఎవరైతే న్యాయవాదులు ఉంటారో, ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం తరపున వీళ్ళ న్యాయవాదులు గట్టిగా కొట్లాడితే తప్పించి వాళ్ళక్కడ SUPREME COURT న్యాయవాదులు కూడా అంటే వాళ్ళు గతంలో కొన్ని కేసులు డీల్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా!
అవును. అంటే ఇప్పుడు అవును అవును
సో, వాళ్ళని మళ్ళీ ఆహ్, తొందర చేపిస్తారా? లేకపోతే కొత్త వాళ్ళే ఉంటారా? వాళ్ళ వాళ్ళు ఉంటారా?
అంటే ఇప్పుడు రాష్ట్ర అంటే సీనియర్ న్యాయవాదులే చేస్తారు.
హ్మ్.
వారి రాజ్యాంగం పట్ల పూర్తిగా నిష్ణాతులైన న్యాయవాదులతోటే రాష్ట్ర ప్రభుత్వం అనేది చేయిస్తుంది, ఆర్గ్యుమెంట్ చేయిస్తుంది. ఇప్పుడు ఎవరిని పెట్టాలి, ఎవరితో చేయించాలి అనేది అది రాష్ట్రం యొక్క ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అభిషేక్ సింఘ్వి గారిని పెట్టిందో వారు ఇలాంటి కేసులు చాలా చేసినారు. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఆయన మోస్ట్ సీనియర్ కౌన్సిల్, వారికి ఉన్న రాజకీయ పరిజ్ఞానం కానీ రాజ్యాంగం రాజ్యాంగం మీద చట్టాల మీద ఉన్న విశేషమైన అవగాహన ఉన్నది ఆయనకు.
చట్టాల మీద అవగాహన.
సో మేలు జరుగుతుంది అనేది మనం ఆశిస్తూ ఉన్నాం.
ప్రభుత్వమే ఏదో పెట్టిందో ఈ న్యాయవాది అభిషేక్ అభిషేక్ సింగ్ అని.
ఎస్,
సో, గతంలో ఏం కేసులు డీల్ చేశారండి?
ఆయన అన్ని టోటల్ కాన్స్టిట్యూషన్ కేసులే అన్నీ చేస్తారు, కానీ స్పెషల్ ఇలాంటి కేసులే, కాన్స్టిట్యూషనల్ కేసులు అలాంటివి చేస్తుంటారు.
హ్మ్. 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 అంటే అక్కడ చర్చోపచర్చలు ఫస్ట్ ఇక్కడ ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాదులు, అక్కడ SUPREME COURT తరపున ప్రభుత్వానికి అది SUPREME COURT వాదించే వా- వాదించే నాయకుడు.
అంటే ఇవి అంటే SUPREME COURT తరఫున న్యాయవాదులు ఉండరు. సో ఇప్పుడు ఏమవుతుందంటే రాష్ట్రం ఒక పిటిషన్ వేసింది. ఇప్పుడు ఇక్కడ ఎవరు మాధవరెడ్డి అనే వ్యక్తి పిటిషన్ వేశాడు.
హ్మ్. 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 హ్మ్.
నోటీసులు రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చినాయి. రాష్ట్ర ప్రభుత్వం తరఫున వా మన వాద వాళ్ళ వాదనలు వాళ్ళు వినిపిస్తారు. పిటిషనర్ అంటే ఎవరైతే కేసు వేసినారో వారి లాయరు ఆయన వాదనలు వినిపిస్తాడు.
ఆయన పిలుస్తారు అంతే. ఆ! ఆ!
ఇప్పుడు అదే ఇక్కడ మనకు అంటే రాష్ట్ర కం ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు రాలేదు కాబట్టి, స్టే వచ్చింది కాబట్టి స్టేని ఎత్తివేయాలని చెప్పి సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం పోయింది, అప్పీల్ పోయింది. పోయిన క్రమంలో ఏంటంటే మా రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ప్రభుత్వం వారి వాదనలు గట్టిగా వినిపించడం జరుగుతుంది. ఆ వినిపించే క్రమంలో వీళ్ళు ఎవరైతే ఇప్పుడు ఇక్కడ కేసు వేసినారో వారు అడ్వకేట్ కూడా వారు వేయొద్దని చెప్పి స్టే ఎత్తేయొద్దని చెప్పి వారి వాదనలు వాళ్ళు వినిపిస్తారు.
SUPREME court.
చివరి నిర్ణయం అనేది SUPREME court తీసుకుంటుంది.
చివరిగా ఏం చెప్తారు ఇప్పుడు రిజర్వేషన్ గురించి?
అదే నేను అనేది, ఇప్పుడు మనకు ఈ SUPREME court కు రాష్ట్ర ప్రభుత్వం పోయింది, మనం ఆ ఫలితం కూడా ఆశిస్తూ ఉన్నాము. అంటే ఒక మంచి గుడ్ న్యూస్ వస్తుందనేమో అనేది మనం ఆశిస్తూ ఉన్నాం. అంటే స్టే ఎత్తి వేస్తే బీసీలకు న్యాయం జరుగుతుందని. ఒకవేళ అది కాని పక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా బీసీ నాయకులు కావచ్చు, బీసీ వర్గాలు కావచ్చు, ఖచ్చితంగా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి ఇక్కడ అక్కడ పెండింగ్లో ఉన్న బిల్లులను మరి పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకొని షెడ్యూల్ నైన్లో పెట్టితేనే కానీ బీసీల యొక్క రిజర్వేషన్లకు రాజ్యాంగపరమైన రక్షణ ఉండదు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో పంచాయతీరాజ్ ఎలక్షన్ల వరకే కాదు, ఇప్పుడు ఇక్కడ కావాల్సింది ఏంది, రాజ్యాంగపరమైన రక్షణ, అదేవిధంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది విద్యా ఉద్యోగాలు, అదేవిధంగా రాజ్యాంగ మన పంచాయతీరాజ్లలో కూడా కావాలి.
రాజకీయం.
ఇప్పుడు పంచాయతీరాజ్ ఎలక్షన్లకే ఇప్పుడు కొడతా కొట్లాడుతూ ఉన్నారు, పంచాయతీరాజ్కే కాదు.
అవునవునవును.
ఏదైతే బిల్లులు ఉన్నాయో కేంద్రం దగ్గర విద్యా ఉద్యోగాలలో కూడా ఫార్టీ టూ పర్సెంటేజ్ కావాలి, పంచాయతీలో కూడా
అది కూడా ఇంకా తక్కువనే ఉన్నది ఇప్పుడు ప్రజెంట్. సో ఈ దానికి కూడా అమలు చేస్తేనే ఇప్పుడు ఒకటేసారి అయిపోతుంది అంటారు మీరు.
పంచాయతీలలో పూర్తి న్యాయం జరుగుతుంది. అవును, అమలు చేస్తేనే పూర్తిగా న్యాయం జరుగుతుంది,
అదే అదే. అవునవును, కరెక్ట్.
మళ్ళా మళ్ళా కాకుండా పూర్తి న్యాయం జరుగుతుంది బీసీలకు. దీన్ని తెలంగాణ ఈ ఈ నిర్ణయాన్ని అన్ని రాష్ట్రాలు కూడా ఆదర్శంగా తీసుకొని పెంచాలి. ఎందుకు పెంచకూడదు?
ఇప్పుడు మొన్న చేసిన ఎస్సీ వర్గీకరణ చేసినట్టు ఇప్పుడు మీరు అన్నట్టు పంచాయతీరాజ్ చట్టంని విద్య, ఉద్యోగము, రాజకీయం చేసినట్టు ఒకేసారి చేసి దాన్ని మళ్ళీ రాజ్యాంగ రక్షణ చేసి
రాజ్యాంగ రక్షణ చేయాలి. అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో ఎట్లయితే కేటగిరైజేషన్ రీకేటగిరేషన్ ఉన్నదో ఈ పంచాయతీ రాజ్ చట్టంలో కూడా కేటగిరేషన్ అనేది తేవాలి.
చేసి
తే తెచ్చినప్పుడే కింద ఉన్న వారికి వార్డు మెంబర్ కా నుంచి ఎంపీటీసీ జెడ్పీటీసీ దాకా అయ్యే అవకాశం ఉంటుంది. అంతేగాని కొంతమందే ఈ రాజ్యాంగపరమైన అది రానప్పుడు కొంతమందికే రాజకీయ అవకాశాలు దొరుకుతాయి, అట్టడుగున్న వాళ్ళకి దొరకవు.
అది నేను అడిగే ఇప్పుడు వర్గీకరణ అది అది సబ్ కేటగిరీజేషన్ చేయకపోతే ఇప్పుడు కూడా సో మళ్ళీ అది ముందు తర్వాత కూడా డిమాండ్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఎస్, అట్లే ఉంటుంది, అట్లే ఉంటుంది
మళ్ళీ సేమ్ ఇట్లనే చేసే సబ్ కేటగిరీజేషన్ స్థానిక సంస్థలు అని చెప్పేసి మళ్ళీ ఇట్లనే వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ దానికి ఒక మూమెంట్ లాగా అవుతుంది మళ్ళీ.
ఉంటుంది. అందుకనే అన్నీ, అవును, అందుకనే నేను
సో ఒకేసారి ఇదన్నీ చేస్తేనే మీరు అన్నట్టు ఆహ్, స్థానిక సంస్థల్లో బీసీ ఫుల్ఫిల్ అయిపోతది.
ఫుల్ఫిల్ అవుతుంది. అందుకని మనం అనేది కూడా అదే ఎస్ కేటగిరైజేషన్.
ఇప్పుడు ఎస్సీ వాళ్ళు ఎట్లయితే ఇప్పుడు రిజర్వేషన్ ఇన్ని రోజులు అయిన తర్వాత వర్గీకరణ మొన్న చేశారు, ఎస్సీ వర్గీకరణ సబ్ కేటగరైజేషన్.
అవును,
సో, అట్లా ఇప్పుడు బీసీలో కూడా రిజర్వేషన్ కాకుండా సబ్ కేటగరైజేషన్ రిజర్వేషన్ ఒకేసారి చేసేస్తే అయిపోతది.
చేయాలి. సబ్ కేటగిరైజేషన్ చేసినప్పుడు సబ్ కేటగిరైజేషన్తో కూడినటువంటి సబ్ కేటగిరైజేషన్తో కూడిన ఏ విధంగా అయితే ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్లో ఉందో పొలిటికల్ కూడా ఇచ్చినప్పుడే పూర్తి న్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయం జరుగుతుంది, సమానత్వం వస్తుంది.
ఎంప్లాయ్‌మెంట్. పొలిటికల్ కూడా. సామాజిక అవును. సమానంగా సమానం ఒకేసారి వచ్చేస్తది.
అట్లా
సో, ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఏదైతే ఈ ఆమోదం చేపినా కూడా కొంతవరకే దీన్ని కొంతమంది వరకే ఉపయోగపడే అవకాశం ఉంటది.
మరి మళ్ళీ అట్లే ఉండిపోతుంది వాడే అట్లా.
అట్లే ఉండిపోతది. మళ్ళీ ఎప్పుడు ముందు పడేది తెలవదిగ. సో, తర్వాత మళ్ళా వీళ్ళు సబ్ కేటగరైజేషన్ కావాలని చెప్పేసి అడిగినప్పుడే మళ్ళా దాన్ని మళ్ళా డిమాండ్ మళ్ళా ఇట్లా చర్చలు జీవో తీసుకురావడం అట్లా ఏం చేస్తే మళ్ళా ముందుకు పోతది.
ఎస్, అవును అవునవును.